మన విలేజెస్లో కానీ ఎక్కడైనా కానీ దెయ్యాల గురించి విని ఉంటాం. అలాగే సినిమాల్లో కూడా చూసి ఉంటాం. అయితే ఈ దెయ్యాలంటే ఇప్పటికీ కూడా చాలా మందికి భయం. అలాగే దెయ్యాలను చూసారా అని మనలో చాలా మందికి అడిగితే కొంతమంది చూసామని చెప్తారు, అండ్ ఇంకొంతమంది చూడలేదని చెప్తారు. అయితే ఈ దెయ్యాలు కొంతమందికే ఎందుకని కనిపించాయి, అందరికీ ఎందుకని కనిపించట్లేదు? వాళ్ళ మీద ఏమైనా పగా ప్రతీకారం ఉన్నాయా లేదా ఇంకేదైనా కారణాలు ఉన్నాయా? దీని గురించి తెలుసుకుందామని నేనైతే ఇంటర్నెట్ లో రీసెర్చ్ చేశాను. ఈ దెయ్యాలు ఆత్మల గురించి వెతికాను. అయితే నాకు క్లారిటీ వచ్చింది ఏంటంటే, ఈ దెయ్యాలని చూసామని చెప్పిన వాళ్ళు మనసులో ఏదో ఊహించుకుని భ్రమపడి దేన్నో చూసినట్లు వాళ్ళ మైండ్ లో ఒక ఊహాలోకాన్ని క్రియేట్ చేసుకుంటారు. ఆ భ్రమలో చూసిన దాన్ని అందరికీ చెప్తారు. అది విని మిగిలిన వాళ్ళు కూడా అది దెయ్యమని నమ్మేస్తారు. సేమ్ మన ఊర్లో కూడా ఇలాగే నైట్ టైం అయితే కొన్ని ప్లేసెస్ కి వెళ్ళకూడదని చెప్తారు. సేమ్ ఇక్కడ కూడా అలాగే జరిగి ఉంటుంది. అయితే ఈ దెయ్యాలు ఆత్మలు ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే సైన్స్ కి కూడా ఈ ఆత్మల గురించి దెయ్యాల గురించి పూర్తిగా క్లారిటీగా తెలియదు. దీనివల్ల సోషల్ మీడియాలో ఈ దెయ్యాల గురించి ఒక మిస్టరీగా మిగిలిపోయింది. దీనివల్ల కొంతమంది శాస్త్రవేత్తలు ఈ దెయ్యాల గురించి పూర్తిగా తెలుసుకోవాలని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అయితే చేశారు. దీనివల్ల దెయ్యాల గురించి ఒక క్లారిటీ వచ్చింది. అదేంటో ఈ రోజు నేను మీకు చెప్తాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియోస్ మీరు కొత్తగా చూస్తుంటే దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి 1990లో అమెరికాలో ఉన్న స్ప్రింగ్ఫీల్డ్లోని ఒక యూనివర్సిటీ శాస్త్రవేత్తలు చాలా సంవత్సరాలుగా మూసి ఉన్న ఒక థియేటర్లోకి కొంతమంది స్టూడెంట్స్ని రెండు గ్రూపులుగా చేసి లోపలికి పంపించారు. వాళ్ళలో ఒక గ్రూపుకు దెయ్యాల గురించి రీసెర్చ్ చేస్తున్నామని చెప్పారు. మరో గ్రూప్ వాళ్లకు ఈ విషయం తెలియదు. అయితే దెయ్యాలు ఉన్నాయి అనుకుని లోపలికి వెళ్ళిన వారు అక్కడ ఏదో ఉన్నట్టు, ఏదో చూసినట్టు, అలాగే ఏవేవో సౌండ్స్ వినిపించినట్లు ఫీల్ అయ్యామని చెప్పారు. కానీ ఈ విషయం తెలియని గ్రూప్ వాళ్ళు ఏది ఫీల్ అవ్వలేదని చెప్తున్నారు. అయితే దీన్ని బట్టి మనం ఏదైనా మెంటల్లీగా ఫిక్స్ అయితే దాన్నే ఊహించుకుని ఏదో ఉన్నట్లు భయపడతాం. ఇదే మన రియల్ లైఫ్లో కూడా జరుగుతుంది. అయితే ఇంకా చాలా మంది దెయ్యాల వాయిస్ విన్నామని, ఏవేవో సౌండ్స్ కూడా వినిపించాయని చెప్తుంటారు. దీని గురించి ఒక ఫ్రెంచ్ సైంటిస్ట్ చెప్పేది ఏంటంటే, ఈ భయంకరమైన సౌండ్ను వినడాన్ని ప్యారిడోలియా అంటారు. అయితే ఒక సైంటిస్ట్ ఏం చేశాడంటే, అందరూ దెయ్యముందని భావించే ఒక ఇంట్లో సౌండ్ను రికార్డ్ చేశాడు. అది పాత ఇల్లు కాబట్టి ఏదో నిశ్శబ్దంగా ఉండి రికార్డ్ అయ్యింది. దీన్ని అక్కడున్న కొంతమందికి వినిపిస్తే వాళ్ళు దెయ్యం వాయిస్ అని చెప్పారు. కానీ ఆ రికార్డులో ఏం లేదు. అయితే వాళ్ళు ఎందుకు అలా చెప్పారంటే, వాళ్ళు మెంటల్లీ ఆ ఇంట్లో దెయ్యం ఉందని ఫిక్స్ అయిపోయారు. కాబట్టి అక్కడ ఏ సౌండ్ వినిపించినా అది దెయ్యం వాయిస్ అని అనుకుంటున్నారు. దీన్ని బట్టి తెలిసింది ఏంటంటే, మన మైండే ఒక లేని దాన్ని క్రియేట్ చేసి మనల్ని భయపెడుతుంది.
అయితే మార్నింగ్ టైం కంటే నైట్ టైం ఎక్కువగా మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. అందుకే నైట్ టైం ఒంటరిగా ఉండడానికి ఎక్కువ మంది భయపడతారు. నైట్ టైం సైలెన్స్గా ఉండడం వల్ల మన భయం డబల్ అవుతుంది. వీటన్నింటిని పక్కన పెడితే చాలా మంది చెప్తుంటారు ఆ ఇంట్లో ఏదో ఉందని, మనం కూడా విని ఉంటాం. దీని గురించి 1957లో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త జే యాపిల్టన్ ఒక విషయాన్ని చెప్పారు. ఆర్కిటెక్చర్ పరంగా కొన్ని భయాలు మనల్ని వెంటాడతాయంట. అలాగే మంచి లైటింగ్ అండ్ అలాగే చుట్టుపక్కల ఇళ్లతో ఉన్న ప్రదేశాల్లో సేఫ్గా ఫీల్ అవుతారు. చీకటి ప్రదేశాలు నిజంగా భయాన్ని కలిగిస్తాయి. ఎవరూ లేని పాత ఇళ్లలో కూడా ఏదో ఉందని భ్రమను కలిగిస్తాయి. అయితే వీటన్నింటినీ పక్కన పెడితే ఇప్పటి వరకు మనం దెయ్యాల గురించి, దెయ్యాలను ఊహించుకోవడం గురించి మాట్లాడుకున్నాం. కానీ కొంతమంది ఈ ఆత్మలనేవి నిజంగానే ఉనికిలో ఉంటాయని చెప్తుంటారు. ఒకవేళ ఈ ఆత్మలు ఉన్నా కూడా అవి ఎవరిని కూడా హాని చేయవు. వాటికి బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. మెయిన్గా ఏంటంటే ఇక్కడ మనకెవరైనా నచ్చిన పర్సన్ దూరం అయితే మన మైండ్ వాళ్ళ గురించే ఆలోచిస్తుంది అండ్ వాళ్ళ ఆత్మలను పిలుస్తుందని కొన్ని రీసెర్చ్ల్లో ఉన్నాయి. దీన్ని ఫ్యాంటమ్ లింబ్ అంటారు. అయితే దీని గురించి బ్రిటిష్ మెడికల్ జర్నల్లో 1979లో జరిగిన ఒక సర్వేలో ఇంగ్లాండ్లోని దాదాపు చాలా మంది వితంతువులు తమ హస్బెండ్ను చూశామని చెప్తుంటారు. అయితే సైన్స్లో దీన్ని కమ్యూనికేషన్ ఆఫ్టర్ డెత్ అని పిలుస్తారు. ఈ దెయ్యాలంటే నమ్మకం లేని వాళ్ళు దీన్ని నమ్మరు. అయితే కొంతమంది టార్చర్ అనుభవించిన లేదా ఏదైనా ప్రమాదకర పరిస్థితులకు గురయ్యే వాళ్ళు పారానార్మల్ ఫ్యాంటసీని కలిగి ఉంటారని రీసెర్చ్ల్లో తెలుస్తున్నాయి. The same Chandramukhi మూవీలో జ్యోతిక ఫ్లాష్ బ్యాక్ లాగా చిన్నప్పుడు మెంటల్లీగా డిస్టర్బ్ అయితే వాటి ప్రభావం పెద్దయ్యాక చూపిస్తుంది. అంటే స్ప్లిట్ పర్సనాలిటీకి దారితీస్తుంది. అంటే మనకు తెలియకుండానే మనం ఇద్దరిలాగా ప్రవర్తిస్తాం. స్కిజోఫ్రెనియా అనే సమస్య ఉన్న వాళ్ళలో ఏవేవో సౌండ్స్ వినడం, దేన్నో చూసిన అనుభూతి కలుగుతుందంట. అయితే 2018లో నిర్వహించిన International Journal of Applied and Basic Medical రీసెర్చ్లో ఒక సర్వే ప్రకారం సాధారణ జనాభాలో అంటే ప్రతి 100 మందిలో 8 మంది మెంటల్గా బాధపడుతుంటారు. వీరిలో 30% మంది తమ జీవితంలో ఏదో ఒక సమయంలో నైట్ టైం దెయ్యాలను చూసినట్లు చెప్తారు. అలాగే మెయిన్గా కంబోడియా, నైజీరియా దేశాల్లో అయితే అక్కడ దెయ్యాలు ఫాలో అవుతున్నాయని చెప్తుంటారు. దీనివల్ల అక్కడి ప్రజలు దెయ్యాలున్నాయని భ్రమపడుతుంటారు. అయితే 1980లో ఒక బ్రిటిష్ ఇంజనీర్ విక్టాండి ఒక మెడికల్ సప్లై కంపెనీలో పనిచేస్తున్నప్పుడు అతను ఒక వింత అనుభూతిని ఫేస్ చేశాడు. అతని శరీరం ఒక్కసారిగా చల్లబడిపోయింది. ఇక్కడ ఏదో జరుగుతుందనే ఆలోచన అతనికి కలిగింది. తనతో పాటు తన పక్కన ఏదో ఉన్నట్టు భావించాడు. అయితే కొన్ని క్షణాల తర్వాత అతనికి బూడిద రంగులో ఏదో ఉన్నట్లు కనిపించింది. తర్వాత అది మాయమైపోయింది. అయితే దీన్ని దెయ్యమని చాలా మంది అతనికి చెప్పారు. కానీ తాండి నాస్తికుడు, అంటే దేవుడు దెయ్యాలను నమ్మడు. మళ్ళీ క్యూరియాసిటీ కోసం అతను మళ్ళీ గదిని చెక్ చేశాడు.
అయితే అక్కడ ఒక ఫ్యాన్ నుంచి 18.9 హెచ్జెడ్ వేస్లో సౌండ్ అని తెలిసింది. ఇది మనకు వినపడదు, కానీ అది శరీరంపై ప్రభావం చూపుతుంది. మన కనురెప్పలు కూడా అదే పౌనఃపున్యంలో కంపిస్తాయి. ఈ కారణం వల్లే అతనికి ఏదో కనిపించినట్లు అనిపించింది. ఈ సౌండ్ మనకు వినిపించదు, ఎందుకంటే ఇది ఇన్ఫ్రా సౌండ్, అంటే 20 హెచ్జెడ్ కన్నా చాలా తక్కువ. మీ ఇంట్లో కూడా ఏదైనా నెగటివ్ ఫీలింగ్ అనిపిస్తే అది కూడా ఈ సౌండ్ వల్లే అయ్యుండొచ్చు. అయితే వీటన్నింటిని చూస్తే మన మైండే ఒక దెయ్యం అని అనిపిస్తుంది. మన మైండ్లోని టెంపరల్ లోబల్లో ఏర్పడే మూర్ఛలు, విజువల్ మెమొరీ, మాట్లాడే భాషను ప్రాసెస్ చేసే ప్రాంతాల్లో దెయ్యాల వీక్షణను ప్రేరేపించుకోవచ్చని మరో రీసెర్చ్లో తెలిసింది. మన మైండ్లోని అన్ని కనెక్షన్స్ మరో ప్రపంచానికి కనెక్ట్ అయినట్లు అనిపిస్తాయి. ఈ కారణం వల్లే కొంతమంది దెయ్యాలున్నాయని నమ్ముతారు. ఇలాంటివి ఎక్కువగా మార్నింగ్ 1 o'clock నుంచి 3 o'clock మధ్యలోనే జరుగుతుంది. అయితే మీరు దెయ్యాలను చూసినట్లయితే అది నిజమైనా కావాలి లేదా మీ భ్రమైనా కావాలి. కాబట్టి మీరు ఎక్కువగా మళ్ళీ మళ్ళీ ఈ దెయ్యాల గురించి భయపడుతుంటే ఒక సైకియాట్రిస్ట్కి కలవడం మంచిది. ఈ వీడియో చూసాక మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.